ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనం దిక్కులకి ఈ దిక్కులకి డిగ్రీల రూపంలో ఒకసారి డిజైన్ చేస్తే ఎలా ఉంటుంది, ఆ తేడా అనేది చాలామందికి తెలియదు. కొంతమందికి చక్రం ద్వారా అది మనం డిజైన్ చేస్తే ఎలా ఉంటుంది అనేది, ఏం ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నాం అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనకి దిక్కులుగా మనం ప్లాన్ అనేది అందరూ జనరల్గా ఇస్తున్నారు. ఇప్పుడు ఈ ప్లాన్ అనేది ఇచ్చినప్పుడు మనం డిగ్రీలుగా దీంట్లో ఏం తప్పులు వచ్చినాయి తెలుసుకునేది. ఇప్పుడు చూడండి, మన కార్నర్లో తూర్పు వచ్చింది 90 డిగ్రీలు. మన కాంపాస్కి కార్నర్లో తూర్పు వచ్చినప్పుడు 90 డిగ్రీలు అంటే అప్పుడు సెంటర్ భాగం మనకేమైంది, తూర్పు రావాల్సింది ఈశాన్య భాగం వస్తుంది. ఎలా వస్తుంది? మనం దీన్ని డిగ్రీలో చూసుకునేటప్పుడు 45 డిగ్రీలు వచ్చే భాగాన్ని మనం ఈశాన్యంగా చెప్తూ ఉంటాం. ఇప్పుడు మనం ఈ జోన్స్ అన్నీ కూడా మనం 360 డిగ్రీలు వేసినప్పుడు ఇదిగోండి, మనకి ఉత్తరం అనేది ఈశాన్య భాగంలో ఉత్తరం రావడం జరిగింది. ఇక్కడ ఉత్తర ఈశాన్యం ఇవన్నీ కూడా మనకి మధ్య భాగాలకు వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు ఈశాన్యం అని చెప్పి 1 2 3 4 భాగం కింద మనకి ద్వారం తీసుకున్నారు. ఇది హాల్గా డిజైన్ చేశారు. ఇది మొత్తం చేసి ఇది ఒక మన లివింగ్గా వాడుకునే రూము, ఇదేమో ఆగ్నేయం కిచెన్ రూము, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో వాడుకునేలా దారి అనేది టాయిలెట్లు 2 మధ్య భాగంలో, ఎందుకు పడమర భాగం టాయిలెట్లు ఉండొచ్చు అని చెప్పి డిజైన్లు ఇదే ఎక్కువ డిజైన్ అందరి ఇళ్ళకి ఉంటా ఉంటాయి ఎక్కువ శాతం గమనించండి. ఈ డిజైన్లో తప్పులు ఎక్కడ వస్తున్నాయి? ఇప్పుడు ఈ తూర్పు వచ్చిన, ఇప్పుడు తూర్పు మారిపోయింది కంటే ఈశాన్యం, ఇక్కడ నైరుతి వస్తుంది. నైరుతిలో మరి టాయిలెట్లు అనేది కరెక్ట్గా మధ్య స్థానానికి వదిలి డిజైన్ చేసుకోవాలి. టాయిలెట్లు అనేవి పడమర వైపు తీసుకోవచ్చు. ఏ భాగంలో తీసుకోవాలనేది కూడా మనం ఇప్పుడు చూడండి, ఈ జోన్లు ఉన్నాయి కదండి, ఈ జోన్లో మనం చూసుకోవాలి కరెక్ట్గా ఆ టాయిలెట్లు అనేది తీసుకోవాలి. ఇప్పుడు దక్షిణం వచ్చింది, ఇక్కడ మనకి 180 డిగ్రీలో దక్షిణం వచ్చినప్పుడు దక్షిణం నైరుతి ఈ రెండు భాగాలు కూడా మనం టాయిలెట్ కట్టుకోవాలి. ఈ రెండు భాగాల్లో మనం టాయిలెట్ తీసుకోవడం వల్ల వాస్తు దోషాలు ఉండదు. కానీ మనకేమైంది, కరెక్ట్గా నైరుతి భాగం, ఈ భాగం, ఈ మొత్తం ఈ భాగాలన్నీ కూడా యాడ్ అయిపోయినాయి టాయిలెట్లకి. ఆ భాగాన్ని వదిలిపెట్టేయాలి. వదిలిపెట్టి తీసుకోవడం వల్ల దోషం ఉండదు. రెండవ తప్పులు ఎక్కడ జరుగుతున్నాయి, ట్యాంకులు తీసుకుంటున్నారు. ట్యాంకులు తీసుకునేటప్పుడు వాయువు వస్తుంది, ఇక్కడ నార్త్ అని చెప్తున్నారు. ఈ వాయువు భాగం ఇక్కడ తీసుకుని ట్యాంక్ అనేది ఒక భాగం వదిలి ఇక్కడ తీసుకుంటున్నారు చాలామంది. కొంతమంది వాయువు మూలకైనా తీసేసుకుంటున్నారు ట్యాంకులన్నీ. ఈ మూలగా తీసుకోకూడదు, దిక్కులుగా ఉన్నవాళ్ళు ఇక్కడ మనం రెండు భాగాలు వదిలి 310 వచ్చే కాడ మీరు ట్యాంక్ తీసుకోండి. రెండవది, దిక్కులు మారినప్పుడు ఇదే 310 మనకి ఎక్కడికి వస్తుందంటే ఈ భాగంలో రావడం జరుగుతుంది. ఇలా వచ్చినప్పుడు ఈ దిక్కులో మనం ఈ భాగంలో ట్యాంక్ తీసుకోవచ్చు. గర్భంలోకి మనం ఈ జోన్ అంతా కూడా గర్భభాగం, ఈ గర్భంలో మనం ట్యాంకులు పడకుండా తీసుకోవటం వల్ల ఇల్లు వాస్తుగా బ్యాలెన్స్గా ఉంటుంది. మన వాస్తు ఈ డిజైన్ అంతా కూడా బ్యాలెన్స్గా ఉండేటట్టు ఈ స్ట్రక్చర్ అనేది గీయడం జరుగుతుంది ప్రతి ఒక్కరి ప్లాన్లో.